అవును, తింటానికే ఉన్నాయి?
చాలున్నాయి.
తింటానికే ఉన్నాయని అడుగుతున్నాను.
చాలున్నాయి, టిఫిన్లు ఉన్నాయా?
అరే తింటానికయ్యా.
చాలున్నాయి. అంటే నీ ఉద్దేశం ఏందా? నాకు తెలవ కడితే ఈ హోటల్ అన్ని పారేసేదనుకుంటా? తినడానికే చాలున్నాయి.
నువ్వెక్కడ దొరికావో మొగుడా నాకు. అదే తింటానికి ఏమున్నాయని అడుగుతున్నాను.
ఈడ్లు.
ఏంటి?
ఈడ్లు.
ఈడ్లా?
ఆ గద్దెలోదా గింత పిండి ముద్ద తీసుకుని ఆవిరి పడతారు చూసినావు?
ఇడ్లేంటి?
ఆ
అయ్యా, వాటిని ఇడ్లీ అంటారమ్మా, ఈడ్లు కాదు.
గవున్నాయి, గవే ఉన్నాయి.
ఏంటి ఇడ్లీ తప్ప ఇంకేమున్నాయి?
ఓడలు. ఓడలున్నావా?
ఓడ సముద్రంలో ఉంటాయా? హోటల్ ఎందుకుంటాయి?
గద్దెలవదా? గింత గింత పిండి ముద్దలు తీసుకుని మధ్యలో బొక్క పెట్టి నూనెలో వేయరా ఓడలు.
అవి ఓడలు కాదయ్యా, వడలు వడలు.
ఆ గవే.
ఇంకేమున్నాయి?
పోర్లు.
అంటే
పోర్లు పోర్లున్నాయి.
ఏంటి పోర్లా?
పోర్లు. ఆ గింత పిండి ముద్దలు తీసుకుని ఎడల్పుగా చేసి నూనెలో వేస్తే గింత గింత గుడ్రంగా ఉబ్బు ఆ పోర్లు.
అయ్యేంట్రా? అవి పోర్లు కాదురా, పూరీలు.
ఆ గవే ఉన్నాయి.
ఇంకేమున్నాయి?
సీట్లు తింటావా?
ఏంటి సీట్లు బెజ్జీలు ఎవడం తింటాడా?
సీట్లు
సీట్లు బెజ్జీలు ఎవడం తింటాడా?
తీయ తీయకుండా ఆ సీట్లు గైకొడతావా?
సీట్లు అంటే అయ్యా.